సోషల్ మీడియా ఒక మళ్ళా ఒక పేరు చెప్తే నాకు ప్రాబ్లం అవుతుంది. సోషల్ మీడియాలో కొన్ని కొన్ని దాంట్లలో మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఏవైనా కానీ బయట కానీ టాక్ ఏంటంటే జనరల్గా కొందరు హిట్ అంటున్నారు, కొందరు ఫట్ అంటున్నారు, కొందరు యావరేజ్ అంటున్నారు. ఇప్పుడు మీరు ఏది నమ్మాలి? ఫస్ట్ నా ప్రశ్న ఏంటంటే అది హిట్ అయితే నీకేంటి లాభం, ఫట్ అయితే ఏంటి నష్టం, యావరేజ్ అయితే నీకేంది ఇబ్బంది, సంతోషం ఏమన్నా లేదంటే బాధనా? అది ఎవరికి బాధపడాలి అంటే సినిమా ప్రొడ్యూసర్, హీరో, దర్శకుడు, నిర్మాత, అన్నిటికంటే ముఖ్యంగా నిర్మాత. డబ్బులు పెట్టి డబ్బులు వస్తున్నాయా రావట్లేదు. హిట్ అంటే డబ్బులు నాలుగు డబ్బులు ఎక్కువ వస్తాయి, యావరేజ్ అంటే మామూలు కనీసం పెట్టిన డబ్బులు అన్నీ వస్తాయని, పట్టు అంటే పెట్టిన డబ్బులు కూడా పోతాయని. నాలుగైదేళ్ళు కష్టపడి తీసిన నిర్మాత కానీ లేదంటే అది కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్స్ కానీ వాళ్ళకు పడే బాధలో వాళ్ళకు ఉంటుంది, మనకెందుకండి? జెండర్ ఇప్పుడు ప్రశ్న అడగడం కూడా ద్రోణాచార్యుడు కూడా అదే, ఎవరికైనా విద్య నేర్పాలంటే పరీక్ష పెట్టి, ద్రోణాచార్యుడు కాదు పూర్వంలో ఎవరికైనా ఒక విద్య నేర్చుకోవాలనుకుంటే ఆ విద్యకు అతను అర్హుడా కాదా అని పరీక్షించి పెట్టేది. ఇప్పుడు నీ ప్రశ్నలకు నేనేంటంటే అసలు నీ ప్రశ్న అడగాల్సిన ప్రశ్న ఎవరికి సంబంధించింది? అది హిట్టు ఫట్టు జా కామన్ జనానికి ఎందుకండి? నాకు జనరల్ గా చాలా వరకు మీడియాలో చాలా తప్పుడు మాటలు మాట్లాడుతూ మీడియాని కూడా అదే నేను అడగబోతున్నాను. నేను మీడియా అంటే ఏంటి అసలు, ఆ జర్నలిజం అంటే ఏంటి అసలు? జనానికి ఎట్లా పడితే అట్లా రెచ్చగొట్టేసేసి ఏది పడితే అది పేకుడు వార్తలు చెప్పేసేసి అది క్రియేటివిటీ అంటారా దాన్ని? దాన్ని జర్నలిజం అంటారా? లేదంటే ప్రజలకి నిజం వాస్తవం ఏంది ఆలోచించే విధంగా వాళ్ళు రె రెచ్చిపోయే సన్నివేశాలు, అంటే జనాలు రెచ్చిపోయేటటువంటి కొన్ని విషయాలను కూడా శాంతపరిచి ఉండేటట్టు చెప్పేది జర్నలిజం అంటారా? జర్నలిజం అంటే దేనంటారు? లేని దానికి కూడా రెచ్చగొట్టి జనాన్ని రెచ్చగొట్టి మాట్లాడే విధంగా రెచ్చిపోయేటట్టు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళని తిట్టుకుంటూ చేసుకుంటూ దాన్ని కాంట్రవర్సీ చేసి దాని మీద బతికేటోళ్ళని జర్నలిజం అంటారా? నాకు తెలియక అడుగుతున్నా. జనాము ఎవరైతే నా వీడియోలు చూస్తున్నారో ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి, జర్నలిజం అంటే ఏంటో కింద ఫస్ట్ అది తెలుసుకోండి. ఫస్ట్ అది ప్రశ్న అడిగేటప్పుడు ప్రశ్న నీకు అవసరమా లేదా నీ నీకేం అవసరమా ప్రశ్న, ఇది కూడా మనం తెలుసుకొని మనం జవాబు చెప్పాలి. అది గురువు అంటే. రైట్, నెక్స్ట్ ప్రశ్న.